హాయ్ అండి, welcome to my channel narinanduvlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడి నుంచి అయితే మన వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాను. ఇంటి నుంచి బయటకు రాగానే ఇక్కడ మా బాబాయ్ వాళ్ళ పొట్టేళ్ళు అయితే పెంచుకుంటున్నారు. పొట్టేళ్ళు అయితే కనిపించేస్తాయి. అవి షూట్ చేస్తూ ఉన్నాను. ఇదండి, ఇది మా ఇంటి చుట్టుపక్కల, ఇది మా వీధండి. ఇక్కడ నుంచి మా వీధిని, ఇదండి మా ఇల్లు, అన్నీ చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇక్కడ నుంచి ముందుకెళ్తూ ఉంటుంది మన వ్లాగ్. ఇంతకుముందు వీడియోస్ తీయడం చాలా ఈజీగా అప్లోడ్ చేయొచ్చు అని అనుకునేదాన్ని, కానీ దిగితే కానీ లోతైతే తెలియదు. వచ్చేసానండి ఇక్కడికి, టెర్రస్ పైకి అయితే వచ్చేసాను. చూసారా, ఇది వీడియో అయితే చూసే ఉండుంటారు. ఇది మా టెర్రస్ అండి. ఇక్కడ నుంచి చుట్టూరు నేను చూపిస్తూ ఉన్నాను. ఎలా ఉంది? బాగుందా? పచ్చ పచ్చగా మా ఊరు బాగుందా? చిన్న క్లిప్ అయితే యాడ్ అవుతుంది. చిన్న బేబీని చూసుకుంటూ వీడియోస్ తీస్తూ ఎడిటింగ్ చేస్తూ మా ఫోన్లో నిజంగానే చాలా కష్టం అండి బాబు, ఏమో అనుకున్నాను. ఓకే, వంట అయితే రెడీ చేసేద్దాము. దొండకాయ తాలింపు చేద్దామని అనుకుంటున్నాను. మీరు తమ్నెల్ అయితే చూస్తున్నారు కదా, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. దొండకాయ ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం ముందుగా దొండకాయల్ని ఫ్రెష్గా తాజాగా ఉన్న దొండకాయల్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇగోండి, ఇవి మన దొండకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. చాలా టైం అయితే పట్టింది, చాలా ఉన్నాయి కదా దొండకాయలు. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు అండ్ తిరగమాతకేసే పోపు అయితే వేసేసాను. ఇవి దోరగా వేయించుకుందాము. దోరగా వేగాక చూడండి, దోరగా వేగిపోయాయి. 2 మినిట్స్లో దోరగా వేగిపోయాయి. దోరగా వేగాక దీనిలో మనం కట్ చేసుకున్న దొండకాయలను అయితే వేసేసాను. దొండకాయలను వేసేసాను కదండి. వీటిని సన్న ఫ్లేమ్ మీద బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసి నేను కనీసం ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ దాకా బాగా మగ్గించానండి. దోర దోరగా మగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం దీనిలో ఉప్పు కానీ పసుపు కానీ కాస్త వేగాక యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు యాడ్ చేసుకుంటే దీనికి మంచి ఫ్లేవర్ కానీ అన్నీ బాగుంటాయి. నేనైతే మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అలాగా 20 మినిట్స్ అలాగా మగ్గించేలాగా చేసేసాను. సో చూడండి, బాగా మగ్గిపోయేసాయి. 20 మినిట్స్ అయితే అయ్యింది, బాగా మగ్గిపోయేసాయి అన్నమాట. సో వీటిని ఇంకొంచెం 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 మగ్గించుకోవాలన్నమాట. ఇంకొంచెం మగ్గించుకుంటే తినేదానికి బాగుంటాయి. వీటిలో ఉన్న వాటర్ అంతా బయటకైతే వచ్చేస్తుంది. తినేదానికైతే చాలా చాలా బాగుంటుంది.
ఈ స్టేజ్లోనే మనము దాన్ని అదే కూరకి తాలింపుకు తగినంత సాల్ట్ అనేది యాడ్ చేశాను. మేమైతే టాటా సాల్ట్ అయితే యూస్ చేస్తామండి. అయోడిన్ అంతా ఉంటుంది కదా, హెల్త్కి అయితే చాలా మంచిదని టాటా సాల్ట్ యూస్ చేస్తాము. మీరైతే ఏ సాల్ట్ యూస్ చేస్తారో నాకు షేర్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, సాల్ట్ వేసాక బాగా అయితే మగ్గిపోయేసింది ఫ్రెష్గా, చాలా బాగుంది. ఇలా పూర్తిగా మగ్గేంత వరకు సన్న ఫ్లేమ్ మీద బాగా మగ్గించుకొని దీనికి మసాలా పౌడర్ని అయితే యాడ్ చేశాను. మ్యాగీ మసాలా ఏం మ్యాజిక్ అంటారు కదా, అది తాలింపులకి సూపర్గా సూపర్గా ఉంటుందండి. కావాలంటే మీరు ఏ ఫ్రై చేసుకున్నా ఆ మసాలా కానీ యాడ్ చేశారంటే టేస్ట్ సూపర్గా మారిపోతుంది.
మన ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నీట్గా వడ్డించేసుకుందాం, తినేద్దాం, వచ్చేయండి.